Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఇప్పుడిప్పుడే వచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమలకు ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే తరలి వస్తూ ఉంటారు. ఇక సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఓపికగా క్యూలైన్లలో వేచి చూసి ఆ శ్రీవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక కంపార్ట్మెంట్లో వేచి ఉండి శ్రీవారిని దర్శించుకునే భక్తులు ఆ తర్వాత లడ్డూల కోసం కూడా లడ్డూ ప్రసాదం కాంప్లెక్స్లో వేచి చూడాల్సి వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే టీటీడీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేయండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తిరుమల లడ్డూకు ఎంతో గొప్ప విశిష్టత ఉంది. తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోలేని వారు ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించి తరిస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యం వచ్చిందని భావిస్తూ ఉంటారు. అందుకే దర్శనం తర్వాత లడ్డూ కౌంటర్ల వద్ద నిరీక్షించి మరీ లడ్డూలను కొనుగోలు చేస్తూ ఉంటారు. దర్శనం కోసం గంటల తరబడి నిరీక్షించిన భక్తులు ఆ తర్వాత కూడా లడ్డూల కోసం ఎంతో ఓపికగా ఎదురు చూసి మరీ లడ్డూలు కొంటుంటారు. అయితే లడ్డూల విషయంలో టీటీడీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వేసవి రద్దీ దృష్ట్యా తిరుమలలో భక్తుల కోసం చేయాల్సిన ఏర్పాట్లపై టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఇటీవల డయల్ ఈవో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోనే లడ్డూల విషయాన్ని ఓ భక్తుడు ఈవో ధర్మారెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. లడ్డూ ప్రసాదం కాంప్లెక్స్లో ఎదురవుతున్న సమస్యలను ఫోన్ కాల్ ద్వారా టీటీడీ ఈవో దృష్టికి తెచ్చారు. శ్రీవారి దర్శనం త్వరగానే పూర్తవుతున్నప్పటికీ లడ్డూ ప్రసాదం జారీలో ఆలస్యం అవుతోందని ఈవో దృష్టికి తెచ్చారు. లడ్డూ ప్రసాదం కాంప్లెక్స్లోని ఉద్యోగులకు షిఫ్టుల వారీగా విధులు కేటాయిస్తూ ఉంటారు. ఈ క్రమంలో షిఫ్టుల మార్పుల కారణంగా లడ్డూల జారీలో ఆలస్యం అవుతోందని త్వరగా ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నేపథ్యంలో భక్తుడి ఫిర్యాదు మీద ఈవో ధర్మారెడ్డి స్పందించారు. 60 లడ్డూ కౌంటర్ల ద్వారా లడ్డూలు పంపిణీ చేస్తున్నట్లు భక్తుడికి వివరించారు. అయితే వేసవిలో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా మరో 15 కౌంటర్లు ఏర్పాట్లు చేస్తామని కూడా ధర్మారెడ్డి చెప్పుకొచ్చారు. మొత్తం 75 కౌంటర్ల ద్వారా లడ్డూలను త్వరగా అందించేలా చూస్తామని ధర్మారెడ్డి గారు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో అదనపు కౌంటర్ల ఏర్పాటు ద్వారా లడ్డూ ప్రసాదం కాంప్లెక్స్లో క్యూలైన్లలో భక్తులు వేచి ఉండాల్సిన అవసరం లేకుండా చూస్తామని ఈవో ధర్మారెడ్డి గారు అన్నారు. ఇక ఎండాకాలంలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా కూడా ఏర్పాట్లు చేస్తామని అయితే స్పష్టం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే టీటీడీ దేవస్థానానికి సంబంధించి ఈ అప్డేట్ అయితే ఉంది. ఇక లడ్డూ విషయంలో ఇక ఇదివరకు పడినటువంటి క్యూ లైన్ తిప్పలైతే తప్పినట్లే. ఎందుకంటే ఇక 60 కాంప్లెక్స్లలో ఇచ్చే ఈ లడ్డూ ప్రసాదాన్ని మరో 15 కాంప్లెక్స్లు అయితే పెంచబోతూ త్వరగా ఇచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.